పరలోక వార్తను ప్రియుడు, పరలోక వార్తను, ఉన్నతమైన పరలోక ప్రేమను, ఉన్నతమైన పరలోక ప్రేమను చాటించుచుంటిమి ప్రియుడా, చాటించుచుంటిమి. సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును ప్రియుడా, పాపమును కడుగును.
చెప్పండి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి, సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి, తిరిగి రాబోతున్న ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి.
జై జై, జై.
జూపూడి పీటన్న చెప్పండి.
మా ప్రియమైన స్వదేశీలారా, మన దేవుని పేరిట మీకు శుభములు తెలియపరుస్తున్నామండి. మీకందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రియమైన దేవుని వారలారా, క్రిస్మస్ యొక్క ఆంతర్యము ఏమిటి అని అంటే, క్రిస్మస్ అనగా దేవుణ్ణి ఆరాధించటం, మన భాషలో చెప్పాలి అని అంటే పూజించటము. ఎందుకు దేవుణ్ణి మనము పూజించవలసి వచ్చింది అంటే, దేవుని వారలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి 2000కి పూర్వము ఆయన వచ్చి ఉన్నాడు అనేది ఈరోజు మన ఇంట్లో ఉన్న క్యాలెండరు గుర్తు చేస్తుంది. ప్రియమైన వారలారా, ఎందుకు ఆయన వచ్చాడు అంటే ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలి అంటే ఒక భక్తుడు అన్నాడు, ఒకవేళ దేవుడు మనకి నిండా నూరేళ్ళు ఆయుషిచ్చినా ఆ విషయాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడానికి ఆ నూరేళ్ల ఆయుష్ పరిమితి సాలదు అన్నాడండి ఒక భక్తుడు. ఒక చిన్న మాటను మీకు జ్ఞాపకం చేసి మేము వెళతాం. దేవుని ప్రజలారా, భక్తి కలిగిన జనులారా, ఆలకించండి ఒక 5 నిమిషాలు. యేసు ప్రభువారు ఎందుకు వచ్చాడు అని అంటే మన కోసము చనిపోవటం కొరకై వచ్చాడు. మనం ఎలాంటి వారిమి అని అంటే దేవుని వారలారా, దేవునికి మనము దూరముగా ఉన్నాం. దేవుడంటే ఇష్టపడుతున్నాం, దేవుని పేరిట ఎన్నో ఘనకార్యాలు చేస్తున్నాం. దానాలు, ధర్మాలు, యజ్ఞములు, యాగములు, బలులు, అన్నదానము, భూదానము, గోదానము, వస్త్రదానము, రక్తదానము, ఇవన్నీ కూడా దేవుని పేరిట మనము ఎంతో భక్తిగా ఆచరిస్తున్నాం. అయితే హృదయం మాత్రము దేవునికి దూరం అయిపోయింది. వీటన్నిటికీ ఒక శిక్ష మనము పొందవలసి వచ్చింది. అందుకే యేసు ప్రభువారి లోకానికి రావలసి వచ్చింది. ఏ లోపము పాపము లేనివాడు, పరిశుద్ధుడు ఆయన. బైబిల్ గ్రంథములో ఒక చిన్న మాట ఇలా వ్రాయబడింది, యేసుక్రీస్తు మన పాపముల కొరకు చనిపోయెను. ఏమండి, మన పాపముల కొరకు ఆయన చనిపోతే మరి మనకెలాగా రక్షణ దొరికిద్ది అని అంటే ఒక చిన్న కథ చెప్తాము, ఆలకించండి దేవుని బిడ్డలారా. మన గ్రామము లాంటి ఒక గ్రామములో ఒక రైతుకి ఇద్దరు కమల పిల్లలు జన్మించారు. వీళ్ళిద్దరినీ కూడా చిన్నప్పటి నుంచి చాలా భక్తిగా పెంచాడు. ఒక అబ్బాయి పెద్ద కుమారుడు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి అలవాటయ్యాడు. అలా బాల్యము నుంచి వెళుతున్నాడు. చిన్న అబ్బాయి మాత్రము చెడు సహవాసాలతోటి అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు. వీళ్ళు అలా అలా పెరుగుతూ వచ్చారు. యుక్త వయసు వచ్చింది, పెద్దవాళ్ళు అయిపోయారు ఇద్దరు. ప్రియమైన వార్లారా, పెద్ద కుమారుడు మంచి భక్తి కలిగిన వాడుగా, అరవద్దు ఎవరు వినండి, మీకు కూడా అవసరమే. పెద్ద కుమారుడు భక్తి కలిగిన వాడుగా జీవిస్తున్నాడు. చిన్న కుమారుడు అలా చిన్న చిన్న తప్పులు చేసుకుంటూ చివరికి పెద్ద పెద్ద దొంగతనాలకు అలవాటు పడిపోయాడు. ఈ చిన్న కుమారుడు ఒక రోజున బ్యాంకు దోపిడీకి వెళ్ళాడు. అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ని ఏం చేశాడంటే, తనను చూశాడు, ఎవరికైనా చెప్తాడేమోనని కత్తితో అతనిని పొడిచి పొడిచి చంపి పారిపోయాడు. ఈలోగా పోలీసులు వెంబడబడుతున్నారు. అలా ఇంటికి పోయాడు. ఇంటికి పోయి తలుపు కొట్టాడు. తన పెద్ద అన్న, అంటే ఆయన పెద్ద కుమారుడు, తలుపు తీశాడు. రక్తపు బట్టలతోటి ఈ చిన్న కుమారుడు కనపడ్డాడు అన్నయ్యకి. వెంటనే తలుపేసేశాడు. అర్థమైపోయింది అన్నయ్యకి, నా తమ్ముడు ఏదో తప్పు చేశాడని. గదిలోనికి తీసుకొని వెళ్ళాడు.
తమ్ముడు నీ బట్టలు విడిచిపెట్టు అన్నాడు. విడిచిపెట్టేశాడు. అన్న బట్టలు తమ్ముడికి వేసి ఆ రక్తముతో తడిచిన వస్త్రాలను అన్న ధరించుకున్నాడు. మరికొద్ది సమయానికి తలుపు మోగింది. తలుపు తీశాడు. రక్తపు బట్టలు ధరించుకున్న వ్యక్తి పోలీసు వాళ్ళు వచ్చేశారు. పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారంటే అన్న రెండు చేతులకి బేడీలు వేసేశారు. ఏమండి ఆలకిస్తున్నారా? వాస్తవంగా ఈ కథలో హంతకుడు ఎవరండి? చిన్న కుమారుడు కదా. కానీ ఇప్పుడు పట్టుబడింది ఎవరండి? పెద్ద కుమారుడు. ఇప్పుడు తమ్ముడు అంటున్నాడు కదా, అయ్యా అయ్యా పోలీసు గారు, ఆ హత్య చేసింది నేనండి, మేమిద్దరం కమల పిల్లలమండి, ఇద్దరు రూపురేఖలు ఒకటేనండి, నా నేరాన్ని మా అన్నయ్య తన మీద వేసుకున్నాడయ్యా. అయ్యా పోలీసు గారు, నా నేరము నేను అంగీకరిస్తున్నాను, నన్ను తీసుకుని వెళ్ళండి జైలుకి అని తమ్ముడు అంటున్నాడు. అప్పుడు పోలీసులు అంటున్నారు, అరే బాబు నువ్వెంత అమాయకుడురా, నీకేం శిక్ష పడిద్దో తెలుసా? హత్య చేసినందుకు మీ అన్నయ్య ఉరి శిక్ష పడిద్ది. మేం పిచ్చోళ్ళలాగా పడుతున్నామా? వాడు రక్తపు బట్టలతో తడిశాడు, వాడిని మేము వెంబడించాము, వాడిక్కడ దొరికాడు, తప్పుకో పిచ్చోడా అని చెప్పి అన్నను తీసుకొని పోయి జడ్జి గారి ముందు నిలబెట్టారు. ఈ నేరం చేసింది నీవేనా? నేనే. ఉరిశిక్ష విధించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఇక్కడ తన తమ్ముడు ఉరితంబానికి వేలాడబడే రోజు అన్నయ్య చూచుడు కొరకై వెళ్ళాడు. నీ ఆఖరి కోరిక ఏమిటయ్యా అంటే, నా తమ్ముడితో నేను ఒక 5 నిమిషాలు మాట్లాడవలసి ఉన్నది అన్నాడు అన్నయ్య. ఆ సమయంలో పోలీసు వాళ్ళు తమ్ముడిని తీసుకొచ్చి అన్నయ్య ఎదుట నిలబెట్టారు. అప్పుడు అన్నయ్య అంటున్నాడు, తమ్ముడు ఇదిగో నీకు బదులుగా నేను ఏ రీతిగానైతే చనిపోతున్నానో అలాగనే నేను నమ్మిన యేసు ప్రభువు మనుషులందరి కోసమై ఆయన మధ్యవర్తిగా చనిపోయాడు. ఆయన చనిపోవుడు ద్వారాగా నాకు రక్షణ దొరికింది. ఇదిగో ఇప్పుడు నేను చనిపోవుడు ద్వారాగా నువ్వు మారు మనసు పొందాలి, నా స్థానాన్ని నువ్వు తీసుకో, దేవుని దగ్గరకు వెళ్ళయ్యా, పరలోకంలో మనిద్దరం కలుసుకుంటాం అని చెప్పి ఉరితమ్మానికి తన దేహాన్ని అప్పగించుకున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, వింటున్నారా? యేసు ప్రభు వారు కూడా మౌనిమైపోయాడు.
ఏమీ మాట్లాడలేదు. మనము పొందవలసిన శిక్ష ఆయన పొందుడు ద్వారాగా మన పాపములు క్షమించబడ్డాయి. అర్థమైందా అండి? అన్న ఏ రీతిగా తమ్ముడు కోసము చనిపోయాడో, మానవ కోటి కోసమై యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనందరికీ బదులుగా ఆయన కలవరి శిలువలో త్యాగము చేశాడు, చనిపోయాడు. ఇప్పుడు ఎవరండి ఆయన ప్రజలు? అష్టవర్ణముల వారు, వేదాలు చెప్పే బ్రాహ్మణోత్తములు కూడా ఆయన సన్నిధానానికి వచ్చి సాక్షులుగా జీవిస్తున్నారు. మీరు కూడా ఆలోచించండి, ప్రభు అయిన యేసును నమ్మండి, అప్పుడు మీరు రక్షణ పొందుతారు. మీ కొరకు మేము ప్రార్థిస్తాం.
ప్రేమ పరిశుద్ధ మొత్తాన్ని చెప్పండి, మనల్ని దీవించి ఆశీర్వదించండి. ఇక్కడ అనేకులు వ్యాపారస్తులు ఉన్నారు, దీవించి ఆశీర్వదించండి, కనికరించి చూపించండి. సువార్తలు ఎంతో సహాయం చేసిన దాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి. ఎవరైనా మన సహోదరులు ఉంటారండి, కుర్చీటియండి.